ఇమ్మడి రవి ఐబొమ్మ బప్పం టీవీ దీన్ని సృష్టించిన సామ్రాజ్యం. యాభై లక్షల మంది డేటా ఉంది తన దగ్గర. ఆ డేటా సేఫ్గా ఉందా? ఎంతమంది ఎన్ని phone numbers, email I Ds, card details ఎన్ని ఎన్ని పెట్టి ఉంటారు. పైరసీ చాలా పెద్ద తప్పు. ఈ పైరసీ చేయడం తప్పు, చూడడం తప్పు. మూవీ ఇండస్ట్రీ వాళ్ళు కొన్ని కోట్లు ఖర్చు పెట్టి మూవీ తీస్తుంటే పైరసీ వల్ల వాళ్ళు చాలా నష్టపోతున్నారు. దాంతో వివిధ మూవీ ఇండస్ట్రీ వాళ్ళు వేరే వేరే రకాలుగా నష్టపోతూ ఉంటారు. బట్ ఇమ్మడి రవి చేసింది కరెక్టా రాంగా? ఇదంతా పక్కన పెడితే ఇమ్మడి రవి ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చాడు. రెండు వేల పంతొమ్మిదిలో తను ఈ ఐబొమ్మ అన్నది ప్రారంభించాడు. తను ఏం చేద్దామని స్టార్ట్ చేశాడు? ఫస్ట్ ఒక వెబ్సైట్ క్రియేట్ చేద్దామని స్టార్ట్ చేసి ఉంటాడు. దాని తర్వాత కరోనా రావడంతో తను మళ్ళీ ఇంకేం చేయాలి, ఓటీటీ అందరూ ఓటీటీ రేట్స్ అన్ని పెంచేశారని చెప్పేసి తన ఆలోచనతో ఈ పైరసీ వైపు మక్కువ చూపాడు. Total twenty one thousand movies దొరికాయి తన డేటాలో. ఇది ఎంతవరకు కరెక్ట్? సో ఇన్ని మూవీస్ ఐబొమ్మ బప్పం టీవీలో చూసే వాళ్ళందరూ కూడా మూవీ చూస్తూ వాళ్ళ డీటెయిల్స్, ఈమెయిల్ అడ్రస్, వాళ్ళ మొబైల్లో లాగిన్ చేసిన, టీవీలో లాగిన్ చేసిన వాళ్ళ డేటా అంతా కూడా ఉన్నది. ఇది హండ్రెడ్ పర్సెంట్ సైబర్ నేరగాళ్ళ చేతిలో అయితే పడి ఉంటుంది. సో దాంతో తను ఇరవై కోట్ల వరకు డబ్బు అయితే సంపాదించుకున్నాడు. కూకట్పల్లిలో ఒక ఫ్లాట్, నెదర్లాండ్స్ వీసా తీసుకున్నాడు, పర్మనెంట్ సిటిజన్షిప్. తన భార్యతో వేరు అయిపోయాడు. ఇప్పుడు జైలు పాలయ్యాడు. సో ఇదంతా మళ్ళీ ఎందు గురించి అంటే డబ్బు. డబ్బు సంపాదించడమే తన లక్ష్యం పెట్టుకున్నాడు. డబ్బు ఎలాగైనా డబ్బు ఎట్టకేలకు పోలీసు వాళ్ళు పట్టుకొని తనని జైలుకి పంపించారు. అటు మూవీ ఇండస్ట్రీ పెద్దలందరూ కూడా. అదే కాకుండా తన వెబ్సైట్లో తను బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. అలా అని చెప్పేసి మన మూవీ ఇండస్ట్రీ వాళ్ళు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారు. అది మరి పోలీస్ వాళ్ళు చూస్తారా? పెద్ద పెద్ద ఓటీటీ ప్లాట్ఫామ్స్ పేర్లు చెప్పాలనుకుంటలేదు, బట్ పెద్ద పెద్ద హీరోలు కూడా చాలా మంది బెట్టింగ్ యాప్స్ అయితే ప్రమోట్ చేశారు. తిను ఒక మధ్య తరగతి కుటుంబం నుంచి వచ్చాడని చెప్పేసి తినే పట్టుకున్నారా బెట్టింగ్ యాప్స్ గురించి? తనపై ఎలాంటి కేసెస్ పెట్టారు? అయితే ఇదంతా పక్కనుండగా ఇమ్మడి రవికి ఒక ఫ్యాన్ బేస్ క్రియేట్ అయింది. ఆ ఫ్యాన్ బేస్లో చాలామంది తన పైన పాజిటివ్ ఇంపాక్ట్ క్రియేట్ చేసింది. అందరికీ తనంటే ఒక ఇష్టంలాగా మారింది. సో ఇదంతా ఎటు దారి తీస్తుంది? తను ఇప్పుడు నెదర్లాండ్స్ నుంచి ఇటు వచ్చేసి మొన్న సిపి సజ్జనార్ గారు కూడా చెప్పారు తను పట్టుబడ్డాడు ఆ డీటెయిల్స్ అన్ని. అయితే చాలా మంది ఏమంటున్నారు?